అన్ని సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న అందరికీ ఒక అప్పీల్ చేస్తున్నాను. ఎందుకంటే మాకున్న సమాచారం మేరకు ఎవరు కూడా ఆదివాసులు కానీ ఎవరు కూడా వాళ్ళకి ఎక్కువ సహకారం అవ్వ ఇవ్వడం లేదు. సో వాళ్ళు ఆరోగ్య పరిస్థితి కూడా చాలా క్రిటికల్ కండిషన్లో కండిషన్లో ఉంది. సో మీ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మీకోసం మీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంది. మీరు సరెండర్ అవుతే డెఫినెట్లీ మీ రీహాబిలిటేషన్ భాగంగా మీకు పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేసే విధంగా అన్ని రకాల ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన బాధ్యత as a district S P it is my responsibility. So I once again appeal to all the cadres to surrender before us. And ఇక్కడ ములుగు జిల్లాలో కానీ ఆదివాసీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా మావోయిస్టులకి సహకారం ఇవ్వకండి. భయంతో కానీ మీ నమ్మకంతో కానీ ఇస్తే అభివృ అభివృద్ధి అనేది పొందరు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళతో మీరు చెప్తే వాళ్ళని కూడా మీరు సరెండర్కి తీసుకురావాలని నేను కోరుతున్నాను. సరెండర్ అవుతే మీకు డెఫినెట్లీ ఇమీడియట్గా twenty five thousand cash assistance ఇస్తాము. అలాగే మీ స్థాయి మీ హోదాకి ఉన్న రివార్డ్స్ కూడా ఇమీడియట్గా మీకు అందే విధంగా చూసుకుంటాము. దయచేసి అందరూ కూడా సరెండర్ అవ్వాలని నేను కోరుతున్నాను. Thank you. Four lakhs ఉంటుంది, పార్టీ మెంబర్స్కి వన్ వన్ ల్యాక్ ఉంటుంది. సో దీంట్లో ఒక ఏసీఎం క్యాడర్ ఉన్నారు, ఇంకా మిగతా నాలుగు పార్టీ మెంబర్స్ ఉన్నారు. So total four plus four eight lakhs. దాంట్లో ఇప్పటికీ ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తాము, one point two five lakhs. ఇంకా సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ వాళ్ళకి క్రెడిట్ అవుతాయి. ఓకే,
కెమెరా. ఆయన నాకు మాసేదా మాసేదా నువ్వు అక్కడే ఉన్నా.
ఫోర్ ల్యాక్స్ ఇన్ ఏసీఎం క్యాడర్లో ఉంది. ఓకే, ఓకేనా?